హలో అండి, హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఓకే వీడియోలో మూడు రెసిపీలు అనమాట. చాలా బాగుంటాయి, మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please my video support friends, ఓకేనా? ఇది వచ్చేసి సొరకాయ అనమాట. ఈ చలికాలంలో మాత్రమే దొరుకుతుంది ఈ రకం సొరకాయ. ఇంకో రకం సొరకాయ అయితే ఎప్పుడు ఉంటుంది అనమాట. ఈ సొరకాయ అయితే మాత్రం ఈ చలికాలంలోనే ఈ టైంలోనే దొరుకుతుంది. చాలా బాగుంటుంది, మన ఇండియా కాయ కాబట్టి. చూసారా, దీన్ని పై బొట్టు అంతా ఇలా తీసేసి లోపల గుజ్జంతా తీసేసి ఇలా బాగా క్లీన్గా కోసుకోవాలన్నమాట. కోసుకున్న తర్వాత కడుక్కొని మన కుక్కర్లో వేసుకోవాలి. నేనైతే కుక్కర్లో వేసాను, బిన్న ఉడుకుతుందని. కుక్కర్లో వేసేసి టమోటాలు, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, చింతపండు, ఉప్పు, పసుపు అన్నీ వేసి కొంచెం వాటర్ వేసి నాలుగు విజిల్లకి కుక్కర్లో పెట్టాను. కుక్కర్లో పెడితే బిన్న ఉడుకు, అందుకనేసి నేను కుక్కర్లో వేసాను అనమాట. అది మీ ఇష్టం, మీరు ఎలా అయినా ఉడకబెట్టుకోవచ్చు. మూడు విజిల్లు అయితే సరిపోతుంది అనమాట. దీనికి వచ్చేసి తర్వాత ఉడికినాక ఇలా చూసారా, ఇలా ఉడికిపోయింది. బాగా కొంచెం ఒక్క ముక్క ఎనుపుకున్నాను అనమాట పప్పు గుత్తితో. దీనికి తాలింపు పెట్టుకుందాము. తాలింపు వచ్చేసి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. దాంట్లో పోపు గింజలు అన్నీ వేసాను అనమాట. ఒట్టిమిరపకాయ, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసాను. ఎర్రగడ్డలు, తెల్లవాయలు అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసి దీంట్లో తెల్లవాయలు కొంచెం బాగా ఉచ్చపచ్చ దంచి వేస్తే తెల్లవాతలు అయితే మంచి వాసన వస్తుంది, చాలా బాగుంటుంది కూర, చాలా బాగుంటుంది అనమాట. అందుకనేసి నేను వేసాను. తర్వాత వచ్చేసి కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవాలి. కొత్తిమీర అన్నీ వేసుకొని బాగా వేగిన తర్వాత మనం ఏదైతే కూర ఉందో దాంట్లో పోసేసుకోవడం అనమాట. పోసేసుకొని టూ మినిట్స్ ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలా ఉడకబెడితే కొంచెం ఈ తర్వాత ఫ్లేవర్ అంతా దాంట్లో బాగా మసాలాకు పడుతుంది కూరకి, అందుకని చాలా బాగుంటుంది అనమాట. రోజుసేపు ఉడకనిస్తే చాలా బాగుంటుంది.
ఇలా అయిపోయి.
ఈ సొరకాయ వచ్చేసి మన ఇండియా డబ్బులు రెండు వందలు పడింది అనమాట. చూసారా, అది అలా అయిపోయింది. ఇంకొకటి చూపిస్తాను. కొత్తిమీర కొత్తిమీర, పుదీనా, కరివేపాకు నిలవ పచ్చడి అనమాట. చాలా బాగుండింది, మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. దీనికి వచ్చేసి నేను ఒట్టిమిరపకాయలు రెండు తీసుకున్నాను. అందులో శనగబేడలు ఒక రెండు స్పూన్లు, ఉద్దిబేడలు, కొంచెం ధనియాలు, కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసాను అనమాట. కొంచెం ఆయిల్ పోసి ఒట్టిమిరపకాయలు బాగా వేయించుకోవాలి. ఒట్టిమిరపకాయలు ఒక్కరోసేపు వేగిన తర్వాత ఈ పప్పులు కూడా పోసేసాను అనమాట. అన్నీ పోసి బాగా ఫ్రై చేసుకున్నాను. ఎర్ర దోరగా వేగేటట్టు ఫ్రై చేయాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఒక మనకు నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను నేను. మనం ఆ నిమ్మకాయ వచ్చేసి గట్టిగా గుజ్జు తీసేసి ఒక కొంచెం వేడి వాటర్ నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకుని ఉడకబెట్టుకోవచ్చు, లేదా నిమ్మకాయ అది చింతపండు వేసి ఉడకబెట్టుకోవచ్చు. నేనైతే చింతపండు వేసి ఉడకబెట్టాను అనమాట. అది వేగిన తర్వాత ఇలా పక్కన తీసి పెట్టుకున్నాను. దాంట్లోనే ఉంది కదా, మనం కడుక్కొని క్లీన్గా చేసి పెట్టుకున్నాం కదా, ఆకులు ఏవైతే ఉన్నాయో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అది కూడా వేసుకొని ఇలా బాగా వాడుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు నిజంగానే ఈ చలికాలంలోనే ఏ అయినా ఆకుకూరలైనా ఏ అయినా ఫ్రెష్గా దొరుకుతాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఈ ఈ సీజన్లో కొత్తిమీర కాదు, కరివే కొత్తిమీర కాదు, పుదీనా కాదు, ఏ ఆకులైనా సరే, ఏ కూరగాయలైనా సరే మా కువైట్లో ఈ సీజన్లోనే చాలా మంచిగా దొరుకుతాయి చలికాలంలో. అందుకనేసి నేను ఫ్రెష్గా కొత్తిమీర అయితే ఫ్రెష్గా వచ్చింది, అందుకని రెండు కట్టలు తెచ్చాను. కొత్తిమీర ఒక కట్ట, పుదీనా రెండు కట్టలు, కరివేపాకు ఒక ప్యాకెట్, చిన్న ప్యాకెట్ తెచ్చాను అనమాట. అన్నీ కలిపితే ఆ ఆకైంది. ఇది వచ్చేసి చింతపండు చూసారా, నేనైతే చింతపండుతోనే ఈ మాదిరి సన్ సేపు ఉడకబెట్టుకున్నాను. మీరైతే గట్టిగా పిసుక్కొని వాటర్ పోసుకొని పిప్పు తీసేసైనా ఉడక రోట్లో అయితే ఒక్క ముక్క రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. కానీ మనకి ఇక్కడ రోల్ లేదు కాబట్టి నేను మిక్సీలోనే ముందు ఒట్టిమిరపకాయలన్నీ ఉచ్చాపచ్చగా కొట్టి తర్వాత తర్వాత ఇది వేసి ఆకేసి కొట్టి చింతపండు పోసి కొట్టాను అనమాట. దీనికి పోపు అయితే ఏది ఉందో పెట్టుకున్నాము. కారం తక్కువ వచ్చింది నాకు అనేసి నేను కొంచెం మిరప్పొడి వేసాను, కొంచెం మిరప్పొడి మెంతులు పొడి వేసాను అనమాట. ఈ మా తర్వాత శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, కరివేపాకు అన్నీ వేసి తెల్లవాయలు ఒక గుప్పెడు తీసుకొని బాగా ముక్క ముక్క నల్లగొట్టి వేసాను. తగినంత ఆయిల్ పోసుకోవాలన్నమాట. కొంచెం ఇంగ వేసుకోవాలి. వేసుకున్నాక ఇలా అంతే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకొకటి పచ్చడి ఏంటంటే మామిడికాయ పచ్చడి. ఒక్కటి చిన్నది నీలంకాయ తీసుకున్నాను అనమాట. ఆ చిన్న నీలంకాయ మన ఇండియా డబ్బులు వచ్చేసి డెబ్బై రూపాయలు అనమాట, చిన్నది నీలంకాయ. అందుకనేసి నేను దాన్ని పచ్చడి దంచుదామని చేశాను అనమాట. చూసారా, కొంచెం నూగులు, శనక్కాయ పప్పులు, ఒట్టిమిరపకాయలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకున్నాను. కొంచెం నూగులు కూడా వేసుకున్నాను. నూగు నూగులు వేసుకుంటే మామిడికాయ పచ్చడిలో బాగా టేస్ట్గా ఉంటుంది అనేసి ఇలా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. చూసారా, అది మామిడికాయ, చిన్నది నీలంకాయ అనమాట. ఇది వచ్చేసి ముందుగా ఇలా పచ్చడి మామిడికాయ పచ్చడి కూడా రోట్లో దంచుకుంటే బాగుంటుంది. మనకు రోల్ లేదు కాబట్టి నేను మిక్సీలోనే కొట్టాను, ఒక్క మొక్క కొట్టాను, చాలా బాగా వచ్చింది. ప్లీజ్ అండి, వీడియో నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. సంగటి నెయ్యి.